హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేను నిజంగా బాగున్నాను. నాకు కాలు నొప్పి అయితే తగ్గిపోయింది పూర్తిగా. ఎంత ప్రేమగా మీరందరూ కామెంట్ చేస్తున్నారో, అడిగినారో, ఏదో జస్ట్ వీడియో చూసాం కదా వెళ్ళిపోయాం కదా అని అనుకోకుండా నన్నైతే మీరు అడగడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు నా వీడియో కూడా. చాలా చాలా thanks అండి అందరికీ కూడా. నేనైతే ఈ నిజంగా బాగానే ఉన్నాను. పెయిన్ అయితే తగ్గింది. హాస్పిటల్కి అయితే ఏం వెళ్ళలేదు. అంత పెద్ద దెబ్బ ఏం కాదు. నడవనివ్వకుంటే వెళ్దాం అనుకున్నా, నడవడానికి వచ్చిందనమాట. ఒక్కరోజు మాత్రమే కొంచెం నొప్పితో ఏడ్చినా కానీ తర్వాత బాగానే ఉందన్నమాట. మీరందరూ నాకు సపోర్ట్గా ఉండడము చాలా చాలా అదృష్టం అండి నాకైతే. ఫోర్ మంత్స్ అవుతుంది నేను ఛానల్ అయితే రన్ చేయబట్టి. ఈ త్రీ మంత్స్లో ఎం ఒక్కరే పరిచయం అనమాట. నంద్యాల నుంచి మార్నింగ్ వీడియో చెప్పినాను కదా అరుణ అక్క అని చెప్పేసి, ఆ అక్కది మా ఊరికి దగ్గరలోనే అనమాట. ఆ అక్క మాత్రమే నాకు కనెక్ట్ అయ్యారు. ఎట్లా అంటే నా మాటలు విని, మీది ఈ ఊరే అని నేను అనుకున్నాను రా, నీ మాటలు అర్థమైపోయినాయి నాకు అని చెప్పేసి ఆ అక్క పరిచయం అనమాట. ఇంకా వేరే పర్సన్స్ అంటూ అంత క్లోజ్గా అవ్వలేదు. ఇద్దరు ముగ్గురు పరిచయం అయినారు. అక్క మీ వీడియోస్ బాగుంటాయి. నేను కొంచెం వీడియోస్లలో కొన్ని కొన్నిసార్లు ఏదన్నా స్టోరీ లాగా లేకపోతే గిన ఏదన్నా కొంచెం కవిత్వం లాగా అట్లా చెప్తూ ఉండే అనమాట. అట్లా కొంతమంది పరిచయం అయినారు. కానీ లాంగ్ వీడియోస్ చూసేవాళ్ళు పెద్దగా ఎవ్వరు లేరు అప్పట్లో. వన్ మంత్ నుంచి మీరందరూ పరిచయం అవ్వడం, లాంగ్ వీడియో చూస్తూ ఉండే కానీ కామెంట్స్ అయితే ఎవరు చేయకుండా ఉండే. మీరందరూ పరిచయం అయిన తర్వాతనే నాకు వన్ మంత్ నుంచి కామెంట్స్ అయితే బాగా వస్తున్నాయి. ఎంత లవ్ అసలు. నాకు అన్సర్ అక్క ద్వారానే మీరందరూ పరిచయం అనమాట. ఆ సిస్టర్ నా ఛానల్కి రావడము, కామెంట్ చేయడము, నేను రిటర్న్ రావడము, కామెంట్ చేయడము. ఆ తర్వాత తర్వాత భవానీ అక్క, మమతా గారు, చిన్న గారు, వెంకట్ గారు, మౌనిక అక్క, నర్మదా అక్క, రాణి అక్క, ఇట్లా చాలామంది. కొంతమంది పేర్లు నాకు గుర్తులేవు. వీళ్ళు ఎక్కువ క్లోజ్గా ఉన్నారు కాబట్టి వీళ్ళందరి నేమ్స్ టకటకా చెప్పగలిగినా అనమాట. ఇంకా ఈ మధ్య కొంతమంది కొత్తగా పరిచయం అవుతున్నారు. వాళ్ళ నేమ్స్ అంతగా గుర్తులేవు, సారీ ఏమనుకోమాకండి. నెక్స్ట్ వీడియోలో మీ వీడియో మీ పేర్లు కూడా ఖచ్చితంగా చెప్తాను నేను. ఇట్లా అనమాట. వారందరూ పరిచయం అయిపోయినారు. ప్రతిరోజు భవానీ అక్క, మమత గారు అయితే ఎంత మంచి కామెంట్స్ రాస్తారో. ఆ తర్వాత వచ్చేసి వెంకట్ గారు కూడా కొత్తగా పరిచయం అయినారు నాకు. మరి సిస్టరో బ్రదరో తెలీదు, పేరైతే వెంకట్ అనే ఉంటుంది, వెంకట్ డాన్ అని. చాలా మంచిగా కామెంట్ రాస్తారు ఆయన కూడా సపోర్ట్గా, వీడియో మొత్తం చూసినట్టు అనమాట నాకు అనిపిస్తుంది. చిన్న గారు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇంకా ఉన్నారు కొంతమంది, నేమ్స్ అయితే రావట్లేదు, సారీ ఏమనుకోమాకండి. నేను నేమ్స్ కొంతమంది చెప్పినా చెప్పలేదని చెప్పేసి. మీ అందరి లవ్ గురించి చెప్తున్నా. అంత బాగా మంచిగా సపోర్ట్ అయితే ఇస్తున్నారు మీరందరూ. చాలా చాలా thanks అనమాట నేనైతే చెప్తున్నాను ఈ వీడియో నుంచి. ఇక్కడ ఏం చేస్తున్నావు చెప్పు, తర్వాత అదంతా చెప్దు కానీ అనుకుంటున్నారు కదా. నేను గుంత పొంగనాలు చేస్తున్నాను అనమాట. గుంత పొంగనాలు అంటే తెలిసే ఉంటాయి అందరికీ, మనం దోశ పిండితోనే చేసేది. అప్పుడైతే నా చిన్నప్పుడు అంటే నేను ఏదో పెద్ద ఏజ్ పర్సన్ ఏం కాదు, ఇంకా థర్టీ ఇవతలే ఉన్నా, ఇంకా థర్టీ అవతలకి వెళ్ళలేదు నేను, థర్టీ కూడా ఇంకా రాలేదు. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఏజ్ చెప్పను నేను. మళ్ళీ నేను మీకన్నా పెద్దాన్ని అనుకో, నన్ను అక్క అంటారు, లేదంటే చిన్నదాన్ని అనుకో, ఇంకా బాగానే ఉంటుంది. అందుకని చెప్పట్లేదు అనమాట. థర్టీ ప్లస్ అయితే కాదు, థర్టీ ఇవతలనే ఉన్నా, ట్వంటీ ఫైవ్ టు థర్టీ అనుకోండి, ఇంకా ఆ మధ్యలో ఉన్నా అనమాట.
మా అమ్మ నాకు ఎప్పుడో నెలకు ఒక్కసారి దోశ, పొంగనాలు అట్లా వేసేదనమాట. పండగ వస్తేనే లెమన్ రైస్ మా ఇంట్లో, లేదంటే నేను నేను మా తమ్ముడు ఏడ్చి గోల చేస్తేనే లెమన్ రైస్ చేస్తుంది. ఇంకా గుత్తొంకాయ కూర కూడా అంతే అడుగుతామనమాట, మమ్మీ చెయ్యి చెయ్యి, లేదంటే అన్నము, పప్పు, బెండకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ ఇవే చేస్తుంది మా అమ్మ. ఇంకా వేరే ఐటమ్స్ చేయదనమాట. ఇప్పుడు ఏంటండి బాబు అసలు పిజ్జాలు, బర్గర్లు, నెయ్యి దోశలు, ఏంటివేంటివో నాకు పేర్లు చెప్పడానికి కూడా రావట్లేదు. భయంకరమైన ఫుడ్ తింటున్నాం. బిర్యానీ అండి మెయిన్, ఎప్పుడు పడితే అప్పుడు బిర్యానీ తెచ్చుకొని తినేస్తున్నాము. అసలు బిర్యానీ అంటే అప్పుడు తెలీదు. నాన్ వెజ్ వారానికి ఒక్కసారి మాత్రమే తినేవాళ్ళం అనమాట. నేను నా డిగ్రీ వరకు కూడా ఇదిగో మా బావ మా బావ పరిచయంతోనే నేను నాన్ వెజ్కు అలవాటు పడిపోయినా ఫుల్లుగా. లేదంటే అసలు లేనే లేదు. అసలు అడగం కూడా మేము. అడిగితే ఇంకా మా అమ్మ వాళ్ళు గుడ్డు తెచ్చి ఇంకా కూర చేస్తారనమాట. నేను చేస్తాను కదా గుడ్డు కూర, అది నాకు భలే ఇష్టం. మా అమ్మ చేస్తే భలే ఉంటుండే అసలు కూర, అంత బాగా అనిపిస్తుండే. ఇప్పుడు నేను చేస్తేనే బాగుందంట. మా డాడీ నువ్వు చేస్తేనే బాగుందిరా అని అయితే అంటాడనమాట. అంటే నీ గొప్పలు నువ్వే చెప్పుకోవాలి లెక్క అనుకుంటారు కదా మీరు, ఎప్పుడు అది అనుకుంటారండి, తొండి తూచి అట్లా అనుకోమాకండి మీరు. నేను నిజమే చెప్తున్నా, నా వంట బాగానే ఉంటుంది, మరి అంత దారుణంగా అయితే ఏం ఉండదు. అట్లా మా అమ్మ అయితే చేస్తుండే అనమాట. ఇప్పుడు ఏందో ఇంకా వారానికి ఒకసారి నాన్ వెజ్ పోయింది, వారానికి ఒక్కసారి పప్పు తింటున్నారేమో అబ్బా నాకు తెలిసి. మిగతా అన్ని రోజులలో నాన్ వెజ్జే ఉంటుంది అందరి ఇళ్ళల్లో కూడా. అంటే మా ఇండ్లలో కూడా, మా ఇంట్లో మంగళవారము, శుక్రవారము, శనివారము ఉండదు. మిగతా రోజులలో గుడ్డు ఖచ్చితంగా ఉంటుంది, ఎప్పుడో ఒకసారి చికెన్ ఉంటుంది అనమాట. మొత్తానికైతే ఏంది మాకు ఈ గోల, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పు, ఇదంతా ఎందుకనంటే ఏదో అండి చెప్పాలని ట్రై చేస్తున్నా కానీ చెప్పలేకపోతున్నా. ఇప్పటికీ సరే ఎనిమిది సార్లు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చిన, అది ఎటేటో పోతుంది, ఇంకా ఏదేదో అవుతుందన్నమాట. అందుకు ఇదైతే మీరు ఒక మా ఒక వీడియో, ఈ వీడియోలో మాత్రం నాకు ఒక విషయం చెప్పాలండి. నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఎట్లా ఇస్తున్నా, భయంకరంగా ఇస్తున్నానా, మంచిగా ఇస్తున్నానా, పర్వాలేదు అనిపిస్తుందా, లేకపోతే సరేలే అనిపిస్తుందా, అది మాత్రం ఖచ్చితంగా చెప్పండి. నాకు అర్థం అవ్వట్లేదు. మా బావ ఒక్కోసారి బాగుంది అంటున్నాడు, ఒక్కోసారి ఏదో మిస్ అవుతుందిరా అని అయితే అంటున్నాడు. మీకు ఎలా అనిపిస్తున్నాయి నా వీడియోస్ అన్నది నాకు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఏమన్నా మార్చుకోవాలా మాట్లాడేటప్పుడు, లేదంటే ఇవే బాగుందా, ఇంకా కొంచెం జోక్గా ఇంకా కొంచెం మంచిగా చెప్పమంటారా, లేకపోతే ఏడుపు ముఖం వేసుకొని అంతకుముందు వీడియో చూడండి నా పాత వీడియోస్, ఎప్పుడు ఏదో ఒకరి మీద పడి ఏడిచినట్టే ఉంటాయి నా వీడియోస్. నేను ఏదో చెప్తా, నాకు జరిగిన అవమానాలని, నాకు అట్లా ఇట్లా, అవైతే నాకు ఇప్పుడు అనుకుంటే సిల్లీగా అనిపిస్తుంది, మనకు అవసరమా ఈ వల్ల అనేది అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు కూడా నేను ఎంత ముద్దు ముద్దుగా చక్కగా హ్యాపీగా ఎంత బాగుందో, ఎవరి మీదో పడి ఏడిస్తే ఏమొస్తుంది చెప్పండి మనకు. మనల్ని వదిలేసినప్పుడు మనం కూడా వదిలేయాలి, బేర బేరమని మనం కొట్టుకోకూడదు. బరగొడ్డు పిల్ల బేర బేరమంట చూడండి, దూడపిల్ల తప్పిపోతే బరగొడ్డు, అట్లా ఉంది నా పరిస్థితి అనమాట. ఏదో చెప్పి ఏదో తలకాయ నొప్పి అంతా తెచ్చుకోవడం ఎందుకు, ఇది బాగుంది కదా, ఇది కంటిన్యూ చేద్దాం, మీకు ఎట్లా అనిపించింది చెప్పండి. మనం పర్సనల్గా పోకుండా నార్మల్గా మంచిగా న్యాచురల్గా ఎలా ఉందన్నది మీరు కామెంట్ చేయండి. నా ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నాకైతే తెగ నచ్చిందండి ముగ్గు ఈరోజు, ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోమాకండి.